స్టార్ న్యూస్కు స్వాగతం. గత సంవత్సరానికి స్వస్తి చెబుతూ రాబోయే సంవత్సరానికి నాంది పలుకుతూ ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో నూతన సంవత్సరాన్ని ఆనందంగా గడుపుకోవాలని టౌన్ సీఐ ప్రేమ్ కుమార్ పేర్కొన్నారు. మరికొన్ని గంటల్లో నూతన సంవత్సరం సమీపిస్తున్న తరుణంలో వేడుకలు సురక్షితంగా జరుపుకుంటూ, చట్టాన్ని గౌరవిస్తూ, శాంతి భద్రతలు కాపాడుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని ఆయన పేర్కొన్నారు. మరోసారి అందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అనకాపల్లి పట్టణ ప్రజలందరికీ ఆ, పోలీస్ శాఖ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగించుకుని ఇరవై ఆరు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అందరూ కూడా ఆ, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపున కోరుకుంటున్నాం. అలాగే థర్టీ ఫస్ట్ నైట్ దయచేసి ఎవరు కూడా మందు తాగి పార్టీలు చేసుకుని డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఇలాంటివి ఏవి కూడా చేయొద్దని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే మీ యొక్క ఆనందం మీ ఇంట్లో వాళ్ళకి విషాదం మిగల్చకూడదు. నూతన సంవత్సరం సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ, పోలీస్ శాఖ తరపున బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పట్టణంలోని ప్రముఖ సెంటర్స్ అన్నింటిలో కూడా పోలీస్ సిబ్బంది ఉంటారు. అలాగే ఆ, మఫ్టీలో కూడా ఆ, పార్టీలు తిరగడం జరుగుతుంది. మరొక టీము మా కమాండ్ కంట్రోల్లో ఉండి ఏఎన్పిఆర్ ద్వారా ఆ, వాహనాలు రాకపోకలు గమనిస్తూ ఉంటారు. వాళ్ళకి ఫైన్స్ విధించడం జరుగుతుంది. అలాగే అర్ధరాత్రి పూట రోడ్ల మీదకి వచ్చి ఎవరు కూడా న్యూసెన్స్ చేయొద్దని కోరుకుంటున్నాం. అందరూ కూడా తమ తమ కుటుంబాలతో హాయిగా ఆనందంగా ఇంట్లో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరుతున్నాం. యువత ఎవరు కూడా మద్యం, డ్రగ్స్ వంటివి సేవించకుండా పన్నెండు గంటల సమయంలో రోడ్లో ఎవరికి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం కా- లేకుండా, ఎలాంటి న్యూసెన్స్ లేకుండా ఆ, జరుపుకునేంత వరకు కూడా పోలీస్ శాఖ తరపున కోఆపరేట్ చేస్తాం. అంతకు మించి కనుక ఎవరైనా అవాంఛనీయ ఘటనకు పాల్పడితే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. డీజే సౌండ్స్ దేనికైనా కూడా పర్మిషన్ తీసుకోవాలి. ఆ, కొన్ని నిబంధనలకు లోబడి పర్మిషన్ డిఎస్పి గారు ఇవ్వడం జరుగుతుంది. మరొకసారి అనకాపల్లి పట్టణ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరపున ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు.